Hi guys, welcome to our channel Onteddu Kumar vlogs. ఈ సోషల్ మీడియాలో అయితే ఇప్పుడు చక్కర తిరుగుతుంది ప్రణీత్ హనుమంతు. చాలామందికి ఈ పేరు తెలిసే ఉంటుంది యూట్యూబర్కి అయితే. ఈ తెలియని వాళ్ళకు కూడా ఈ 3-4 డేస్ నుంచి మొత్తం ఇదే టాపిక్. పేపర్లో కావచ్చు, న్యూస్లో కావచ్చు, ఎక్కడ చూసినా ఇదే టాపిక్. అసలు వాడిని తిట్టనోడు ఉండడు, వాడు కనబడితే మాత్రం కొట్టనోడు ఉండడు. ఎంత ఘోరం అంటే అంత ఘోరం. ఒక తండ్రి, ఒక కూతురు ఇద్దరు కలిసి ఒక చిన్న వీడియో తీసిర్రు. ఆ వీడియో మీద వీళ్ళైతే ఒక ముగ్గురితో కలిసి, ప్రణీత్ హనుమంతు నలుగురు కలిసి లైంగికంగా బ్యాడ్ కామెంట్స్ అయితే చేసిర్రు. అయితే వీళ్ళకు ఒక రోస్టింగ్ ఛానల్, డార్క్ రోస్టింగ్ అనమాట. అంటే డార్క్ కామెడీ అంటే వల్గారిటీ అనమాట. చాలా ఘోరంగా బూతులు ఉంటాయి ఆ కామెడీలో. అయితే చాలామంది వీటిని ఇష్టపడరు, ఎవరో కొందరు మాత్రమే దీన్ని ఇష్టపడతారు. అయితే వీళ్ళు డార్క్ కామెడీ చేస్తారనమాట నలుగురు కలిసి. అయితే ఇన్స్టాగ్రామ్లో వచ్చే కొన్ని వీడియోలు తీసుకొని ఆ వీడియో ప్లే చేసి దాని మీద ఏదో ఒకటి కామెడీగా అయితే వీళ్ళు మాట్లాడతారు. మామూలు కామెడీ కాదు, చాలా ఘోరంగా ఉంటాయి కామెడీ. ఇక్కడ కనబడుతున్న తండ్రి కూతుర్లు మామూలుగా బెల్ట్ పట్టుకొని వచ్చి బెల్ట్ తీస్తాడు. బెల్ట్ తీయంగానే తర్వాత వచ్చేసి మామూలుగా ఉయ్యాల ఊపుతాడు. ఆ సీన్ చూసినప్పుడు ఎవరికైనా తండ్రి కూతురు ఆ బంధం ఎలా ఉంటుంది, ఈ రోజుల్లో తండ్రి కూతురు మధ్యలో ప్రేమ ఎలా ఉంటుంది అంటే అసలు దాన్ని చెప్పలేము, దాన్ని వర్ణించలేము. ఆ ప్రేమనే ఎలా ఉంటుంది, కొడుకు మీద కన్నా కూతురు మీద తండ్రికి ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఆ వీడియో చూస్తున్నంతసేపు ఎవరికైనా సరే ఖచ్చితంగా వాళ్ళ నాన్న గుర్తొస్తాడు. దాన్ని మనం చాలా ఇష్టపడతాము, వీడియో అయిపోయే వరకు చూస్తాము. కానీ వీళ్ళు ఎంత ఘోరంగా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసిరంటే, ఆ తండ్రి వచ్చేసి బెల్ట్ తీస్తుండు అంటే దేని గురించి బెల్ట్, దాని గురించి మీకు అర్థమయ్యే ఉంటుంది, దాని గురించి బెల్ట్ తీసిండు అని చెప్పి. అలాగే చాలా ఘోరంగా మాట్లాడారు. అది నేను నోటితో నేను చెప్పలేను, కాకపోతే నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నా, మీకు అర్థమయ్యే ఉంటుంది. తండ్రి కూతురు మీద కామంతో వచ్చినట్టు, లేకపోతే కూతురు ఇట్లా చేస్తుంది అనుకున్నా కానీ చేయలేకపోయింది అని చెప్పి నవ్వుకుంటా ఒక అమ్మాయిని అయితే, చిన్న అమ్మాయిని, 5 ఏండ్లు కూడా ఉండదు ఆ అమ్మాయిని, ఆ అమ్మాయిని అయితే చాలా ఘోరంగా లైంగికంగా అయితే వాళ్ళు కామెంట్ అయితే చేసిర్రు. అయితే ఇది ఫస్ట్ ఒక డైరెక్టర్ అయితే ఆ ట్విట్టర్లో అయితే పోస్ట్ చేసిండు. దాన్ని చూసిన సాయిధరమ్ తేజ్ తెలుసు కదా, సాయిధరమ్ తేజ్ గారు అయితే ట్విట్టర్లో పోలీస్ ఆఫీసర్లకి, అలాగే సీఎంకి, డీజీపీకి చాలామందికి ట్యాగ్ చేసి ట్విట్టర్లో అయితే పోస్ట్ చేయడం జరిగింది. దీని మీద పోలీస్ ఆఫీసర్లు కావచ్చు, అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తను రిప్లై ట్విట్టర్లో అయితే కామెంట్ అయితే రిప్లై అయితే ఇచ్చారు. ఇయ్యంగానే అది చూసిన పోలీస్ ఆఫీసర్లు కూడా దీని మీద సీఎం రెస్పాండ్ అయ్యిండు కాబట్టి ఇంకా తొందరగా దీన్ని సాల్వ్ చేయాలని చెప్పి వాళ్ళ మీద అయితే యాక్షన్ తీసుకురు, వాళ్ళ మీద కేసులు అయితే నమోదు చేసిర్రు. నేను చూస్తున్నంతసేపు అయితే నిజంగా అసలు నేనైతే కట్ చేసిన, నేను ఈరోజు పేపర్లో వచ్చింది ఫుల్గా డీటెయిల్గా అయితే చదివి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అలాగే ఇంకో వీడియో కూడా ఉంది. ఒక తండ్రి కూతురు కలిసి ఒక బత్ టాబ్లో స్నానం చేస్తుంటారు. వీళ్ళ కింద కామెంట్ ఏం పెట్టారంటే, తండ్రి కూతురు చేస్తున్నప్పుడు ఈడేంద్ర వాటర్లో కొట్టుకుంటుండా అని చెప్పి కింద కామెంట్ పెట్టారు. అసలు ఎంత ఘోరం అండి, తండ్రి కూతురు కలిసి ఒక దగ్గర ఉన్నప్పుడు అసలు ఆ థాటే రాదు. డార్క్ కామెడీ పేరుతో వీళ్ళు చేసే కామెడీ ఎట్లుందంటే నిజంగా చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. చాలామంది కింద కామెంట్లు, వాళ్ళకు ఫోన్లు చేసి తిట్టడము, ఇలా చేయడం వల్ల తనైతే సారీ అయితే చెప్పిండు. అయినా కూడా వాళ్ళకి వచ్చే ట్విట్టర్లు కావచ్చు, వాళ్ళకి వచ్చే కామెంట్లు కావచ్చు ఆగలేదు. లాస్ట్కు వాళ్ళ పేరెంట్స్ని కూడా చాలా తిట్టడం అయితే స్టార్ట్ చేసారు. తను ఒక వీడియో అయితే మళ్ళీ ఒక వీడియో అయితే రిలీజ్ చేసిండు. నిజంగా మేము అనుకోలేదు ఇట్లా అవుతుంది అని చెప్పి, అనుకోకుండా చేశామని చెప్పి తను రిప్లై ఇచ్చాడు. అలాగే మా పేరెంట్స్ దగ్గర కూడా రావద్దు, మా పేరెంట్స్ని ఏమనకండి ప్లీజ్ అని చెప్పిండు. వీళ్ళు మాత్రం వేరే పేరెంట్స్ని, వేరే తల్లిదండ్రులని, తండ్రి కూతుర్లని తీసుకొచ్చి వీడియో చేస్తేనేమో తప్పు లేదు, కానీ వీళ్ళ పేరెంట్స్ దగ్గరికి వచ్చేసరికి మా పేరెంట్స్ని ఏమనొద్దు అని అంటుండు. మరి అప్పుడు వాళ్ళ పేరెంట్స్ ఎంత బాధపడాలి? ఆ మాట కనుక వాళ్ళు వినుంటే ఎంత బాధపడతారు? ఇదేదో పొరపాటున చేసింది అన్నది కాదు, ఎందుకంటే ఇతనికి సపరేట్ ఒక ఛానల్ ఉంది. ఇది మొత్తం ఈ ఛానల్ మొత్తం వీటి గురించే ఉంటాయి. మీరు చూస్తుండొచ్చు, ఎక్కడ చూసినా ఇదే అనమాట కామెంట్లు. ఒక ఆమె ఫేస్ క్రీమ్ పెట్టుకొని మామూలుగా బ్యూటీ గురించి చేస్తే, లేదు అది కాదు, నేను నా ప్రైవేట్ పార్ట్ దగ్గర పెట్టుకుంటా, ఇది ఆ క్రీమ్ గైంది ఆ ముఖానికి పెట్టుకుంటుంది అన్నట్టు మాట్లాడిన కామెంట్లు కూడా ఉన్నాయి. అంత ఘోరంగా వీళ్ళైతే అమ్మాయిల్ని కానీ అట్లాగే పిల్లల్ని కానీ ఎవరిని చూడకుండా వాళ్ళని అయితే ఇట్లా డార్క్ డార్క్ కామెడీ పేరుతో వాళ్ళని అయితే చాలా లైంగికంగా చాలా కామెంట్లతోని కానీ వాళ్ళు వీడియోలతోని కానీ వీడియోలు అయితే పెడతారు. ఇన్ని రోజుల దాకా సాగింది. ఇప్పుడైతే సాయిధరమ్ తేజ్ గారికి అయితే నిజంగా thanks చెప్పుకోవాలి. ఎందుకంటే తాను పెట్టిన పోస్ట్ వల్లనే ఇది సీఎం వరకు వెళ్ళింది. అలాగే పోలీసులు అయితే వాళ్ళ మీద అయితే చర్యలు అయితే తీసుకుంటారు. నిజంగా మూవీ ఇండస్ట్రీలో ఉన్న పెద్ద మనుషులు కనుక ఏ దాని మీద అయినా రియాక్ట్ అయితే దాని మీద ఖచ్చితంగా ఇంపాక్ట్ అయితే ఉంటుంది. ఇదే అందుకు ఒక ఉదాహరణ. ప్లీజ్ ముందు ముందు కూడా ఇలాంటి జరిగిన సంఘటనల పైన ఖచ్చితంగా పెద్ద పెద్ద మనుషులు ట్విట్టర్లో కావచ్చు, అటు ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఎక్కడైనా సరే మీరు రియాక్ట్ అయితే ఖచ్చితంగా పబ్లిక్లోకి అయితే వెళ్తుంది. ఇట్లాంటి వాళ్ళని ప్లీజ్ ఎంకరేజ్ చేయకండి. ఎందుకంటే అట్లాంటి వీడియో చేస్తున్నప్పుడు మీరు కనుక వ్యూస్ చూడకుండా అలాగా అలాంటి వీడియో చేసినప్పుడు మీరు సబ్స్క్రైబ్ ఉన్న వాళ్ళైతే అన్సబ్స్క్రైబ్ చేయడం వల్ల వాళ్ళు ఇట్లాంటి వీడియోలు చేయడం అయితే చేయరు. ఎందుకంటే వాళ్ళు ఎవరు చూడరు కదా, అప్పుడు ఆ కంటెంట్ ఎందుకు చేస్తారు వాళ్ళు? ఇంకో విషయం ఏంటంటే వీళ్ళని వెనకకేసుకొస్తున్న వాళ్ళు కూడా ఉర్రు. కింద కామెంట్లు డార్క్ కామెడీ అంటే ఇలానే ఉంటుంది, దీని అందుకు ఎందుకు అంత సీరియస్ చేసుకుంటారు, ఇది కామెడీ మాత్రమే అని అంటారు. ఇప్పుడు అలా పోస్ట్ పెట్టిన వాళ్ళకి నేను ఒకటి చెప్తున్నా, అదే మీ ఇంట్లో కనుక మీ మమ్మీని, మీ డాడీని, మీ చెల్లెనో నిన్ను ఇలా వీడియో ప్లే చేసి మీ మీద కామెంట్, మీ మీద వీడియో చేస్తే మీరు ఊరుకుంటారా? మీరే చెప్పండి. ఇంకా వాళ్ళకి సపోర్ట్ చేస్తారు చాలామంది. ఇంతటితో అయితే వీడియో మీకు ఇస్తున్నా. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే ఈ వీడియోలో వాళ్ళు నలుగురు మాట్లాడుకున్న టాపిక్ని అయితే నేను చెప్పలేకపోతున్నా, ఎందుకంటే అది అంత ఘోరంగా ఉంది. మీరే అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. జై హింద్.